ఇవాళ ప్రధానంగా జరిగిన దాడిని ఏ విధంగా చూడాల్సి ఉంటుంది?
కేవలం ఓటమి భయంతోనే మరి ఈ దాడికి ఒడిగట్టారు. ఎందుకంటే ఒక బీసీ మహిళగా నేను ఇక్కడికి మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ నన్ను సమన్వయకర్తగా మరి నియమిస్తే ఇక్కడ ఈ సెంటర్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేము అఫీషియల్గా ఇక్కడ ఓపెన్ చేసుకుంటామని ప్రారంభానికి అన్ని విధాలుగా కూడా మేము సిద్ధం చేసుకుంటే మరి ఈ రకంగా ఒక రౌడీయిజం ప్రదర్శించి టీడీపీ వాళ్ళు ఒక గూండాయిజం ప్రదర్శించి మరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ వాళ్ళ ఒక అగ్రెసివ్ నేచర్ని, ఒక క్రిమినల్ యాటిట్యూడ్ని ఏ విధంగా ప్రదర్శించి మరి రాళ్లతో ఈ ఆఫీస్ మీద దాడి చేసి ఏ విధంగా మరి ఆఫీస్ని అద్దాలన్నీ కూడా ధ్వంసం చేశారో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు.
మీరు ఈ విధంగా చెప్తా ఉన్నారు, కానీ వాళ్ళు చిలకలూరుపేటలో కూడా అక్కడ అభివృద్ధి చేయలేని మనుషులు ఇక్కడికి వచ్చి ఏ విధంగా ఓటు అడుగుతారని చెప్పి మీ మీద నేరుగా విమర్శిస్తున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు?
చిల్లూరుపేటలో ఏం అభివృద్ధి జరిగింది, ఏమి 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 అనేది మీ హయాంలో ఏం జరిగింది, మా హయాంలో ఏం జరిగింది అనేది ఖచ్చితంగా మనం మాట్లాడదాము. చెప్పుకోదగినటువంటి డెవలప్మెంట్ జరిగింది. ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారిని ఖచ్చితంగా దీనికి మీ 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 విఘ్నతకే వదిలేస్తున్నాను.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరిలో గెలిచి మరి కుప్పం నుంచి మళ్ళీ ఎందుకు పోటీ చేశారు? దాని లాజిక్ ఏంటో చెప్పండి. మీరు ఎన్ని చేసినా, మీరు ఎన్ని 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 ఇబ్బందులు పెట్టినా కూడా మేమంతా కలిసికట్టుగా శాంతియుతంగా మేము పోరాడతాము. మీరు ఇదే కాదు, ఇంకా నన్ను ఎన్ని భయపెట్టినా, మమ్మల్ని ఇంకా ఎన్ని బెదిరింపులు చేయాలని చూసినా కూడా మేము ఎక్కడా కూడా మేము భయపడము, మేము బెదరము, ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం.
అంటే ఇవాళ జరుగుతున్న ఈ రాజకీయం అంతా కూడా బీసీ ఓట్ల చుట్టూ జరుగుతున్నది. ఇవాళ వైసీపీ కూడా అనేక చోట్ల బీసీ అభ్యర్థులకు టికెట్లు ఇస్తుంది. అదేవిధంగా బీసీలకు మేము మేలు చేసామని టీడీపీ చెప్పుకుంటుంది. అంటే బీసీ ఓట్ల కోసమైనా ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవాలా?
ప్రతి బీసీకి కూడా ఈరోజు బీసీలందరూ కూడా ఒక పార్టీ ఉందంటే అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు బీసీలకు అండగా ఉన్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. బీసీలకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. బీసీల గురించి అనుక్షణం పరితపిస్తూ ఆలోచిస్తూ వాళ్ళ బాగోగుల కోసము అడుగులు వేస్తున్నటువంటి నాయకుడు మా ముఖ్యమంత్రి జగనన్న. కాబట్టి ఈరోజు బీసీలంతా చాలా సంతోషంగా ఉన్నారు. బీసీలంతా కూడా పెద్ద ఎత్తున కూడా ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతా ఉన్నారు. మరి ఒక బీసీ మహిళగా నేను ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తుంటే ఈ రకమైనటువంటి దాడులు, మరి ఈ రకంగా బీసీలను ఎలాగో టీడీపీ హయాంలో ఏ మాత్రం కూడా ఎంకరేజ్ చేయలేదు, బీసీలను మోసం చేశారు. మరి ఈరోజు బీసీల మీద ఇట్లాంటి దాడులు, ఈ విధంగా అది మహిళ మీద ఈ విధమైనటువంటి దాడులు, మరి ఇదంతా ఏంటో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను.